చిత్తూరు జిల్లా కుప్పం. రెండు కులాల పాలన పోవాలి, బహుజనుల కుల పాలన రావాలి.
అధికారంలో ఉన్నటువంటి వర్గాలే బాగుపడతాయని చెప్పి చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరిగింది ఏంటంటే కమ్మకరం అధికారంలో ఉన్నప్పుడు కమ్మోళ్ళు అభివృద్ధి చెందారు, రెడ్డి కులం అధికారులు ఉంటే రెడ్లు అభివృద్ధి చెందారు.
బహుజన సమాజ్వాద్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి. కుప్పం ఆర్ఎంబి అతిథి గృహంలో బీఎస్పీ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గం బీఎస్పీ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా గణేష్ పోటీ చేస్తున్నాడని ప్రకటించారు.
కానీ ఏ అధికారం లేనటువంటి మన జాతులు మొత్తం కూడా ఇదే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అణగారిపోయినటువంటి వర్గాలుగా తయారైపోయారు. తిండికి లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
బడుగు బలహీన వర్గాలకు బహుజన సమాజ్వాద్ పార్టీ అండగా నిలుస్తుందని అన్నారు.
ఈ కరువును ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేక మరి ఆ పొట్ట చేత పట్టుకొని ఈ రోజున రాష్ట్రాలు వదిలిపెట్టి ఎక్కడెక్కడికో వలసలేనటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉన్నది.
దేశంలో రాష్ట్రంలోని పేదల పక్షాన పోరాడే ఏకైక పార్టీ తమ పార్టీనేనని స్పష్టం చేశారు.
ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి కల్పించినటువంటి ఈ ప్రభుత్వాలు ఏవైతున్నాయో, ఈ పార్టీలు ఏవైతున్నాయో, ఈ పార్టీలు వదిలించుకొని బహుజన కులాల అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి బాబాసాహెబ్ చెప్పినటువంటి ఏదైతే రాజకీయ మార్గం ఏదైతుందో ఆ మార్గం అధికారంలో ఉన్నటువంటి వర్గాలే బాగుపడతాయని చెప్పి చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరిగింది ఏంటంటే కమ్మకరం అధికారులు ఉన్నప్పుడు కమ్మోళ్ళు అభివృద్ధి చెందారు, రెడ్డి కులం అధికారులు ఉంటే రెడ్లు అభివృద్ధి చెందారు.
అధికార ప్రతిపక్ష పార్టీలు బహుజనులను ఇంకా ఎంతకాలం మోసం చేస్తారని ప్రశ్నించారు. ప్రజలు ఆలోచించి తమ అభ్యర్థులను గెలిపించాలని, ఏనుగు గుర్తుపై ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
కానీ ఏ అధికారం లేనటువంటి మన జాతులు మొత్తం కూడా ఇదే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అణగారిపోయినటువంటి వర్గాలుగా తయారైపోయారు. తిండికి లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ కరువును ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేక మరి ఆ పొట్ట చేత పట్టుకొని ఈ రోజున రాష్ట్రాలు వదిలిపెట్టి ఎక్కడెక్కడికో వలస లేనటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉన్నది. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి కల్పించినటువంటి ఈ ప్రభుత్వాలు ఏవైతున్నాయో, ఈ పార్టీలు ఏవైతున్నాయో, ఈ పార్టీలు వదిలించుకొని బహుజన కులాల అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి బాబాసాహెబ్ చెప్పినటువంటి ఏదైతే రాజకీయ మార్గం ఏదైతుందో ఆ మార్గంలో మనం నడవాల్సినటువంటి అవసరం ఈ రోజున ఈ రాష్ట్రంలో బహుజనులకు ఉందనేటువంటి విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అందుకే ఈ రోజున బహుజన సమాజ్ పార్టీ చెప్తా ఉన్నది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కులాల పాలన పోవాలని, బహుజన కులాల పాలన రావాలని చెప్పి నినాదంతో రాబోయే ఎన్నికల ఎన్నికల్లోకి వెళ్తా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా మీరు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మేము రెండు కులాల పాలన పోవాలి అంటే వైసీపీ పాలన పోవాలి, టీడీపీ పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి. బహుజన కులాల పాలన ఈ రాష్ట్రంలో ఎలా వస్తుంది? కేవలం బహుజన సమాజ్ పార్టీ ద్వారానే వస్తుంది. ఎనభై శాతంగా తొంభై శాతంగా ఉన్నటువంటి బహుజన కులాలకి ప్రాతినిధ్యం వహించేటువంటి ఒకే ఒక పార్టీ భారతదేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ ఈ బహుజన సమాజ్ పార్టీ. కాబట్టి ఈ బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి రావాలి. అధికారంలోకి వస్తే మనం ఏం చేస్తామనేటువంటి విషయాన్ని ఈ విషయం ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయాలి. ఈ కుప్పంలో ఉండే ప్రజలకు కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కుప్పంలో రాబోయేటువంటి ఎన్నికల్లో మరి ఇక్కడి నుంచి మరి గణేష్ ఇన్ఛార్జ్గా ఉండి రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు దాకా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వల్ల కానివ్వండి, లేదా చంద్రబాబు నాయుడిని ఓడిస్తాం, నేను ఇంకొకరిని గెలిపిస్తా అని చెప్తున్నటువంటి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పినటువంటి ఎవరైతే మరొకళ్ళు గెలిచినా కూడా, వీళ్ళిద్దరు గెలిచినా కూడా మన జీవితాల్లో మార్పు రానే రావు. ఎందుకంటే మీ గురించి పట్టించుకునేటువంటి వాళ్ళు ఎవరైతే లేరు. భారతదేశంలో ఉన్న రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టాలు ఏం చెప్తున్నాయి, కనీసం ఆ
దోపిడీ చేసి మనల్ని నిరుపేదలుగా చేస్తున్నారు అనే విషయాన్ని చాలా విపులంగా తెలియజేశారు. ఇకనైనా మనం.
ఈరోజు అధ్యక్షత వహిస్తున్నటువంటి గోవిందన్న కుప్పంకి వచ్చి కూడా ఇంతమంది జనాలను సేకరించారు.
కుప్పం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ సభలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గణేష్ గారిని రాబోయే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టబోతా ఉన్నాం. అదేవిధంగా చిత్తూరు పార్లమెంటరీ నియోజకవర్గానికి విజయ్ కుమార్ గారిని మరి పార్లమెంటు పోటీ చేసేటువంటి అభ్యర్థిగా మరి మన పార్టీ తరఫున, బహుజన సమాజ్ పార్టీ తరఫున నిలబెట్టబోతున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఇద్దరు ఎవరైతే ప్రజాసేవలో వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా మరి గడుపుతూ ఉన్నారో వాళ్ళని ఎమ్మెల్యేగా అలాగనే ఎంపీగా బహుజన సమాజ్ పార్టీ ద్వారా గెలిపించగలిగితే తప్పకుండా వాళ్ళు ప్రజల యొక్క సేవకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఈ ప్రజలకు ఉపయోగపడతారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా విజయ్ కుమార్ గారికి, కుప్పం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థిగా మరి గణేష్ గారికి ఓట్లేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. జై భీమ్, జై భారత్.
సుమిత్రా రమణ సార్ గారికి అందరికీ జై భీమ్. ముఖ్యంగా మన సార్ వాళ్ళు ఆల్రెడీ.